కుటుంబ విషయాలలో దేవుని చట్టమే ప్రాముఖ్యంగా ఎంచుకోవాలి, కానీ ఈ లోక చట్టము ప్రాధాన్యంగా ఎంచుకోకూడదు. ఈ లోక చట్టము ఏం చెప్తుంది కుటుంబం గురించి? కుటుంబంలో ప్రాముఖ్యంగా భార్య భర్త, తల్లి తండ్రి, ఈ వీటి గురించి ఈ లోక చట్టం ఏం చెప్తుందంటే, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగం అనే చట్టము ఈక్వల్ రైట్స్ ఇస్తుంది. భార్యని కానీ భర్తని కానీ పిల్లలు కానీ తల్లిదండ్రులని కానీ పెద్ద విషయం ఏం కాదు. అందరూ కూడా ఒక దేశ పౌరుడుగా అందరికీ కూడా ఒకే సమానమైనటువంటి హక్కులు ఇచ్చింది అని చెప్పి దేవుని బిడ్డలారా ఈ లోక చట్టం చెప్తుంది. కానీ శాశ్వతమైనటువంటి దేవుని చట్టం ఏం చెప్తుందంటే, భార్యలారా మీ భర్తలకు మీరు లోబడాలి, పిల్లలారా మీరు అన్ని విషయాల్లో కూడా మీ తల్లిదండ్రులకు మీరు లోబడాలి. దేవుడు సంఘానికి శిరస్సు. ఎనీవే సంఘము క్రీస్తుకు లోబడాలి. అలాగే ప్రతి స్త్రీ ప్రతి విషయంలో తప్పకుండా పురుషుడికి లేదంటే భర్తకి లోబడి తీరాల్సింది. నువ్వు రాజ్యాంగంలో ఉన్న విషయాలు మాట్లాడవనుకో, నీకెంత తక్కువ ఉంది నాకు తక్కువ ఉంది, మనందరం ఇద్దరమే సమానం అనుకో, కుదరదు. ఇక్కడ దేవుడు నియమించాడు కుటుంబ వ్యవస్థకు ఒక దేవుని బిడ్డలారా పునాది వేశాడు ఆయన. భర్త కుటుంబాన్ని ఏలాలి, సంఘాన్ని యేసుక్రీస్తు ఏలాలి. అలాగే ప్రతి స్త్రీని కూడా దేవుని బిడ్డలారా కుటుంబంలో భర్త ఏలాలి. భర్త ఏలికకు నువ్వు ఒప్పుకోకపో నువ్వు క్రైస్తవుడుగా పిలవబడడానికి నువ్వు ఎంత మాత్రం కూడా అర్హుడవు కాదు. కారణం ఏమైనా కావచ్చు. ఈరోజు పిల్లల్ని ఏమనకూడదంట, పిల్లల్ని కొట్టకూడదు, తిట్టకూడదు, ఏమనకూడదు అనుకునే చట్టాలు వచ్చాయి. ఈ చట్టాలు కాదు. బెత్తము వాడలేని తండ్రి కొడుక్కి శత్రువు. బాల్యంలో వాడు నడవలసిన త్రోవేంటో వాడికి నేర్పండి. నేర్పినప్పుడు వాడిలో ఉన్న మూర్ఖత్వం బయటికి వెళ్ళాలంటే నాలుగు దెబ్బలు కొట్టండి అన్నాడు. ఏమన్నాడండి? చిన్నపిల్లల్లో ఒక మూర్ఖత్వము, మొండితనం అనేది పుట్టుకతో వచ్చేస్తుంది, తప్పకుండా వస్తుంది. కానీ నువ్వు శిక్షించడం బట్టి, దండించడం బట్టి ఆ వాళ్ళ హృదయంలో ఉన్న మూర్ఖత్వము, మొండితనము అది బయటికి వెళ్ళిపోతుంది అంటున్నాడు బైబిల్ చెప్తుంది ఇది. ఈ లోకమేమో టీచర్లు పిల్లలు కొట్టొద్దు, తల్లిదండ్రులు వాళ్ళ కొడుకుని వాడు కొట్టుకుంటుంటే అది ఎవడొచ్చి మానవ హక్కుల సంఘం అంట అండి. ఈ కోణంలో చెప్పే విషయం ఏంటంటే, నీ పిల్లల్ని ఆత్మీయంగా నిలబెట్టడానికి, వాళ్ళలో ఉన్న మూర్ఖత్వాన్ని బయటకు తోలడానికి నువ్వు దండించు, శిక్షించు. తప్పకుండా వారిని నువ్వు సరిచేసి తీరాలి. అది నీ బాధ్యత.